జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచమోధ్యాయంలోని ఇరవై ఆరు నుండి ముప్పై శ్లోకాల ఇరవై తొమ్మిది శ్లోకాల భావము మరియు ముగింపు శ్లోకం తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై ఆరవ శ్లోకము. కామక్రోధ విముక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. దీని భావము, కామక్రోధముల నుండి విడివడిన వారును, ఆత్మదర్శులను, ఆత్మ సంయమనము కలిగిన వారును, సంపూర్ణత్వము కొరకు నిరంతరము యత్నించువారును అగు మహాత్ములు నిశ్చయముగా ఆ చిరకాలంలోనే బ్రహ్మ నిర్వాణమును పొందుదురు అని భావము. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకములు. స్పర్శాన్ కృత్వా మహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. యతేంద్రియమ యతేంద్రియమనోబుద్ధిర్మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. వీటి భావము, బాహ్యేంద్రియార్థములన్నింటినీ త్యజించి దృష్టిని కనుబొమ్మల నడుమన కేంద్రీకరించి ప్రాణాపాన వాయువులను నాసికారంధ్రముల యందే సమములుగా నిలిపి తద్వారా మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను నియంత్రించుచు మోక్షమును వాంఛించుమని కోరిక వాంఛించు ముని కోరిక భయము క్రోధము నుండి విముక్తుడగును. సదా అట్టి స్థితిలో నిలిచి ఉండువాడు నిశ్చయముగా ముక్తిని పొందగలడు అని భావము. ఇరవై తొమ్మిదవ శ్లోకం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. దీని భావము, నా సంపూర్ణ చైతన్యమునందుండువాడు నన్ను సర్వయజ్ఞములకు, తపోనియమములకు చరమభోక్తగను, సర్వలోకములకు మరియు దేవతలకు పరమేశ్వరునిగను, సకల జీవులకు లాభమును గూర్చువానిగను మరియు శ్రేయోభిలాషిగను తెలుసుకొని భౌతిక దుఃఖముల నుండి విడివడి పరమశాంతిని పొందును అని భావము. జై శ్రీకృష్ణ అండి. పంచమోధ్యాయం సమాప్తము. మరో వీడియోలో షష్ఠోధ్యాయంలోని భావముల గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ముగింపు శ్లోకము. యోగేశం సచ్చిదానందం వాసుదేవం వ్రజప్రియం ధర్మ సంస్థాపకం వీరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ అండి. జై శ్రీకృష్ణ. రేపటి వీడియోలో తెలుసుకుందాం.